ప్రపంచంలోనే అత్యంత సంపన్న నగరం న్యూయార్క్. ఆ నగరానికి అనేక మార్లు మేయర్ ఎన్నికలు జరిగాయి. ఎందరో మేయర్లు వచ్చారు, పోయారు. ఇప్పుడు తాజాగా న్యూయార్క్ సిటీ మేయరుగా ఎన్నికైన జోహ్రాన్ మామ్దాని ఈ మహానగరానికి మొదటి ముస్లిం మేయరుగా అతి పిన్న వయస్సులో ఎన్నికై సంచలనం సృష్టించాడు. అతని ఎన్నిక ప్రపంచవ్యాప్తంగా రాజకీయ ప్రకంపనలను సృష్టిస్తున్నది. ఇండియా మాదిరిగా మేయర్ పదవి అక్కడ అలంకార ప్రాయం కాదు, అది అధికారాలు, సర్వాధికారాలు ఉంటాయి. అందువల్లనే ఆ పదవికి చాలా కీలకము. యూరప్లో ప్రకంపనలు రావడం ఏంటంటే ఈ ఎటువంటి పరిణామాలే తమ నగరాల్లో జరుగుతాయని యూరప్లో ధనిక వర్గాలు ఆందోళన చెందుతున్నాయి. ఇజ్రాయెల్లో ఆందోళన ఉంది. అమెరికాలో ధనిక వర్గాల్లో అలజడి ఇప్పటికే ప్రారంభమైంది. డొనాల్డ్ ట్రంప్ను ఓడించే మార్గం న్యూయార్క్ చూపించిందంటూ మామ్దాని ప్రకటించడం మరింత సంచలనాన్ని సృష్టిస్తున్నది. మామ్దానికి 50.4% ఓట్లు వచ్చాయి. అతన్ని సవాలు చేసిన యాండ్రూ కుమోకు 41.6% ఓట్లు మాత్రమే వచ్చాయి. దీన్ని బట్టి అతని విజయం ఎంత ఘనంగా జరిగిందో అర్థం చేసుకోవచ్చు. గత సంవత్సరం అంటే అమెరికన్ అధ్యక్ష ఎన్నికల్లో కుడివైపుకు, అమెరికా కుడివైపుకు మళ్ళీపోయింది, ఫార్ రైట్ వైపుకు మళ్ళీపోతుంది అనుకుంటున్న తరుణంలో న్యూయార్క్ నగరం మామ్దాని ఎన్నిక ద్వారా తాము వామపక్ష భావజాలం వైపు, సోషలిజం వైపు, లెఫ్ట్ వైపుకు మరలామని, ఎడమ వైపుకు మళ్ళామని నిరూపించారు. ఏది ఏమైనా ఇది ఒక ప్రపంచ చరిత్రలో ఒక విశేషమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. డెమోక్రటిక్ సోషలిస్ట్ అభ్యర్థి మామ్దాని న్యూయార్క్ మేయర్గా ఎన్నికైతే ఫెడరల్ నిధుల్లో కోత విధిస్తానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిక చేసిన విషయం తెలిసిందే. అయినా న్యూయార్క్ ఓటర్లు ఆ హెచ్చరికను ఏమాత్రం పట్టించుకోలేదు. అమెరికాలో షట్డౌన్ వల్ల న్యూయార్క్లో తాము ఓటమి పాలయ్యాయని, నేరుగా తాను రంగంలో లేకపోవడం వల్ల ఈ ఓటమి జరిగిందని డొనాల్డ్ ట్రంప్ సమర్థించుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా న్యూజెర్సీ, వర్జీనియా గవర్నర్లుగా కూడా డెమోక్రాటిక్ అభ్యర్థులే గెలుపొందారు. ఇంకా అనేక రాష్ట్రాల్లో డెమోక్రాటిక్ అభ్యర్థులు గెలుపొందారు. సోషలిస్ట్ భావాలు కలిగిన బెర్నీ శాండర్స్ అమెరికా కార్మిక వర్గాన్ని, కష్టజీవులను, పేదలను రాజకీయంగా సమీకరించడానికి చాలా కాలంగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. తమ డెమోక్రాటిక్ పార్టీని మధ్యవాద పార్టీగా కాకుండా వామపక్షాల వైపు మొగ్గు చూపే, వామపక్ష భావజాలం వైపు మొగ్గు చూపే పార్టీగా మార్చాలని ఆయన చేసిన ప్రయత్నాలు చాలా కాలంగా ఫలితాలను చూపలేదు. కానీ న్యూయార్క్ ఎన్నికల్లో దానికి మొదటి విజయం లభించిందని భావించవచ్చు.
ఆయన కృషి అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేయాలని భావించిన బెర్నీ శాండర్స్కు ఉపయోగపడలేదు. కానీ మామ్దానీ వంటి వారికి ప్రేరక శక్తిగా పనిచేసింది. పెట్టుబడిదారులు కేంద్ర స్థానమైన న్యూయార్క్లో సోషలిస్టు భావాలు కలిగిన మామ్దానీ మేయరు కావటం విచిత్రమైన చారిత్రక వాస్తవం. న్యూయార్క్లో దాదాపు 3500 మంది శతకోటీశ్వరులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పేదలకు సంక్షేమ పథకాలు, భారీగా ఇళ్ల నిర్మాణం వంటి వాగ్దానాలను ఆయన అక్కడ చేశాడు. 2 లక్షల ఇళ్లు నిర్మిస్తానని వాగ్దానం చేశాడు ఎన్నికల ముందు మామ్దాని. నాణ్యమైన ప్రభుత్వ విద్య వంటి వాగ్దానాలను మామ్దాని న్యూయార్క్ ప్రజలకు చేశారు. ఇక్కడ మన నాడు నేడు పథకంతో ప్రభుత్వ పాఠశాలలను ఇంప్రూవ్ చేసినట్టే అక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలను ఇంప్రూవ్ చేస్తానని, చైల్డ్ కేర్ పిల్లలకు ఆరోగ్యం, మెరుగైన ఆరోగ్యం అందిస్తానని కూడా మామ్దాని వాగ్దానం చేశారు. ఇక్కడ మనం 17 మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసి అటువంటి ఒక సంక్షేమ రాజ్యాన్ని ఏర్పాటు చేయాలన్న జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం 2024 ఎన్నికలు ఎదురుదెబ్బ తగిలిన న్యూయార్క్లో అది ఫలించడం మనం అంటే ఇది దీని రెండిటికి సంబంధం లేకపోయినా అక్కడ ఫలించడం అనేది ఒక వాస్తవం. అంటే ఆ వాగ్దానాల్లో బలం ఉన్నదని క్రమంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఈ విషయాలను గమనిస్తారని మనం అర్థం చేసుకోవచ్చు. మామ్దాని ఆలోచన ధోరణి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ధోరణి దగ్గరగా ఉన్నదని కూడా మనం భావించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అమలు జరుగుతున్న ఉచిత బస్సు సౌకర్యం నమూనా ప్రజలందరికీ ఉచిత ప్రయాణం వాగ్దానం చేశారు. ఇప్పుడు తెలంగాణలో ఇప్పటికే అమలు జరుగుతున్నది కదా. నగరపాలక వ్యవస్థ ద్వారా కిరాణా దుకాణాలు నడిపిస్తానని కూడా మామ్దాని వాగ్దానం చేశారు. ఈ వాగ్దానాలన్నీ ప్రజలను బాగా ఆకర్షించాయి. ఇళ్ల అద్దెలు చెల్లించడానికి ఇబ్బందులు పడుతున్న మధ్యతరగతిని ఆదుకోవటానికి ఇళ్ల అద్దెలపై నియంత్రణ పెడతానని, దాన్ని ఫ్రీజ్ చేసేస్తానని, స్తంభింపజేస్తానని కూడా ఆయన చెప్పారు. ప్రజలందరికీ అందుబాటులో ఉండే ఇళ్ల నిర్మాణం చేపడతానన్న వాగ్దానం న్యూయార్క్ ప్రజలకు విశేషంగా ఆకర్షించింది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20 లక్షల ఇళ్ల నిర్మాణం చేసిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు తిరస్కరించిన అక్కడ న్యూయార్క్లో వాగ్దానమే ప్రజలను ఆకర్షించడం విశేషం. న్యూయార్క్ జనాభా 80 లక్షలు ఉంటే 47 లక్షల మంది ఓటర్లుగా నమోదయ్యారు. అందులో తాజా మేయర్ ఎన్నికల్లో 20 లక్షల మంది ఓటు వేశారు. మామ్దానిని గెలిపించడానికి 90,000 మంది, దాదాపు 1,00,000 మంది వాలంటీర్లు రాత్రి పగలు అనకుండా పనిచేశారు. ఈ వాలంటీర్లను సమీకరించడంలో మామ్దానీ భార్య రామ్ దూల్జీ, ఆమె సిరియాకు చెందిన మహిళ, ఆమె సిరియా మూలాలు ఉన్న మహిళ, ఆమె చాలా విశేషమైన కృషి చేశారు. అందువల్లనే ఆయన ఎన్నిక తర్వాత ఏర్పాటు చేసిన టీంలో ఎక్కువ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారు. మామ్దానీ న్యూయార్క్ మాజీ గవర్నర్ ఆండ్రూ కుమోను, రిపబ్లికన్ అభ్యర్థి కర్టిస్ స్లివాను ఓడించారు. 2020 జనవరి 1వ తేదీన పదవీ బాధ్యతలు, మేయర్ పదవీ బాధ్యతలు స్వీకరిస్తారు. ఉగాండాలోని కంపాలాలో 1991 అక్టోబర్ 18 జన్మించిన మామ్దానీ తండ్రి మహమూద్ మామ్దానీ విద్యావేత్త. ఆయన ముంబైలోనే జన్మించారు. ఎవరు? మామ్దాని తండ్రి. తర్వాత ఆయన కంపాలాకు మైగ్రేట్ అయ్యారు. అక్కడ జోహరాన్ మామ్దానీ జన్మించారు. మీరా నాయర్, ఆమె తల్లి మీరా నాయర్, ఆమె భారత సంతతికి చెందినవారు. ఆమె సినిమా దర్శకురాలుగా సలాం బాంబే అనే సినిమా తీసి ఆమె ప్రపంచ ప్రఖ్యాతి గ్రహించారు. బాల్యంలోనే ఉగాండా నుంచి దక్షిణాసియాకు వెళ్ళి అక్కడ నుంచి న్యూయార్క్ నగరానికి వచ్చారు జోహరాన్ మామ్దానీ. అక్కడే చదువుకున్నారు. ఆఫ్రికన్ స్టడీస్లో 2014లో పట్టభద్రులయ్యారు. పాలస్తీనాకు న్యాయం జరగాలని కోరే ఒక సంస్థను కళాశాలలో ఉండగానే ప్రారంభించారు. న్యూయార్క్ నగరానికే చెందిన డొనాల్డ్ ట్రంప్ మామ్దానీని కమ్యూనిస్టుగా ముద్రవేసి ఓటర్లను అప్రతిష్ట పాలు చేయడానికి చాలా చాలా ప్రయత్నం చేశారు. అయితే అమెరికా ప్రజల్లో వస్తున్న మార్పును గుర్తించడంలో డొనాల్డ్ ట్రంప్ ఘోరంగా విఫలమయ్యారు. అమెరికా ప్రజలను వలసలను వ్యతిరేకిస్తున్న మాట నిజమే. అదే సమయంలో వారు ధనికులను మరింత ధనికులుగా చేసే ట్రంప్ విధానాలను కూడా అదే స్థాయిలో వ్యతిరేకిస్తున్నారని ఈ ఎన్నిక రుజువు చేసింది. మామ్దానీ విజయంతో డెమోక్రటిక్ పార్టీలో అంతర్మథనం మొదలైంది. తాము ఇప్పటి వరకు పాటిస్తున్న సెంట్రిస్ట్ మధ్య మార్గ విధానాలకు స్వస్తి చెప్పి కొంచెం సోషలిజం వైపు మళ్ళాలని చూస్తున్నారు. వామపక్ష సామ్యవాద భావాల వైపు ప్రజలు ఆకర్షితులవుతున్నారన్న వాస్తవాన్ని డెమోక్రటిక్ పార్టీ గుర్తించాల్సిన తప్పని పరిస్థితి ఏర్పడింది. మామ్దానీ న్యూయార్క్ మేయర్గా విజయం సాధిస్తే ఆ నగరాన్ని తమ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని, మామ్దానీని అరెస్టు చేసి అమెరికా నుంచి వెళ్ళగొట్టడమని కూడా డొనాల్డ్ ట్రంప్ బెదిరించి ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏం చేస్తారో చూడాలి, దానికి ఈయన ఏం చేస్తాడో కూడా మనం చూడాలి. అయితే ఇప్పటికే ఇద్దరు ఒకరి పట్ల ఒకరు కొంచెం సానుకూల ధోరణితో మాట్లాడటాన్ని గమనించాలి. అంటే అవసరం వస్తే నేను డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడతానని మామ్దాని అన్నారు. అలాగే మా ట్రంప్ ఎన్నికల ప్రచార సమయాల్లో తీవ్రమైన పదజాలాన్ని వాడినా ఇప్పుడు ఆయన వైఖరిలో కూడా కొంత సరళత గోచరిస్తున్నది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విదేశాల నుంచి వచ్చే వలసలను వ్యతిరేకించే వారందరినీ డొనాల్డ్ ట్రంప్ ఆకర్షించగలిగితే మామ్దాని న్యూయార్క్లో మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలను ఆకర్షించడంలో ఘన విజయం సాధించారు. మేయర్గా ఎన్నికైన తరువాత చేసిన ప్రసంగంలో జోహ్రాన్ మామ్దాని కొన్ని విషయాలు స్పష్టం చేశారు. అవును, నేను యువకుణ్ణి. అవును, నేను ముస్లిం. అవును, నేను డెమోక్రటిక్ సోషలిస్టును. అందుకు నేను సిగ్గుపడటం లేదు, ఎవరినీ క్షమాపణ చెప్పటం లేదు. అవును, న్యూయార్క్ నగరం వలస వచ్చిన వారి నగరం, అది అలాగే ఉంటుంది. న్యూయార్క్ నగరానికి చోదక శక్తులు వలస వచ్చిన వారే. అవును, ఇప్పుడు న్యూయార్క్ నగరానికి నాయకత్వం వహించేది వలస వచ్చిన వారే అంటూ కూడా చాలా స్పష్టమైన ప్రసంగం చేశారు. ఇది ఆయన అభిమానుల్లో చాలా ఉత్సాహాన్ని, ఉద్రేకాన్ని నింపింది. జోహ్రాన్ మామదాని తన విజయోత్సవ ప్రసంగంలో జవహర్లాల్ నెహ్రూ చేసిన మాటలను కూడా ఉదాహరించడం ప్రత్యేకంగా గమనార్హం. అంటే బరాక్ ఒబామా గాంధీ మాటలని తరచుగా ప్రస్తావించేవారు. అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన బరాక్ ఒబామా ఈయన న్యూయార్క్ మేయర్గా నెహ్రూ గారు చెప్పిన మాటలను ఉదాహరించారు. ఇండియాలో గాంధీ నెహ్రూల గురించి తీవ్రాతి తీవ్రమైన విమర్శలు వస్తున్న తరుణంలో, కొన్ని వర్గాలు చేస్తున్న తరుణంలో అమెరికాలో కూడా, అమెరికా రాజకీయాల్లో కూడా జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ ప్రస్తావన రావటం గమనించాలి. ఆయన నెహ్రూ చేసి చెప్పిన మాటలు ఏం ఉదాహరించాడో చూద్దాం. ఒక ఉద్యమ కెరటం చరిత్రలో అరుదుగా వస్తుంది. పాత నుంచి కొత్తలోకి అడుగుపెట్టినప్పుడు ఒక యుగం ముగుస్తుంది. ఒక జాతి అంతరాత్మను ఎంతకాలం అణచి ఉంచినా అది నిద్రలేస్తుంది, తన గొంతు విప్పుతుంది. అంటే నెహ్రూ స్వాతంత్రం వచ్చిన సమయంలో చేసిన ప్రసంగం నుంచి జోహ్రాన్ మామ్దాని తన అంశాన్ని ప్రస్తావించారు. ఎక్కడ జంట టవర్స్ ముస్లిం తీవ్రవాదులు కూల్చేశారో అదే నగరానికి ఒక ముస్లిం మేయర్ రావటం విచిత్రం. న్యూయార్క్ ప్రపంచంలోని అత్యంత సంపన్న నగరం. ఇక్కడ 3,50,000 మంది శతకోటీశ్వరులు ఉన్నారు. ఇంతకుముందు 3,500 మంది, 3,50,000 మంది ఉన్నారు. వీరిపై అధిక పన్నులు వేస్తానని మామ్దాని ఎన్నికల్లో వాగ్దానం చేశారు. ఇప్పటికే మామ్దాని ఎటువంటి వైఖరి అవలంబిస్తారు, ఆయన విధాన నిర్ణయాలు ఏం చేస్తారు, తన టీంలో ఎవరెవరిని ఎంపిక చేసుకుంటారు అనే విషయం మీద చర్చలు జరుగుతున్నాయి. అప్పుడు ఆయన టీమ్ బిల్డింగ్ యాక్టివిటీ, ఎక్కువ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా టీమ్ బిల్డింగ్ యాక్టివిటీ ప్రారంభించారు. యూరప్లో నీరుగారిపోయిన వామపక్ష భావజాల, వామపక్ష వాదులు ఈ మామ్దాని విజయంతో తాము మధ్య మార్గాన్ని అనుసరించకుండా తీవ్రవాదాన్ని, అంటే ఎక్స్ట్రీమ్ రైట్ శక్తులు బలపడుతున్న తరుణంలో తాము కూడా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ శక్తుల వైపు, విధానాల వైపు మొగ్గు చూపాలని గుర్తించారు. కాబట్టి భవిష్యత్తులో యూరప్ దేశాల రాజకీయాలు, అమెరికా రాజకీయాలు తప్పకుండా చాలా ఆసక్తికరంగా ఉంటాయి.